హాయ్ ఫ్రెండ్స్, సో మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ వన్ పోస్టులు అమ్మేశారనేసి రేవంత్ రెడ్డి సన్నిహితులు ఒక్క పోస్టులకు రూ ఐదు కోట్లను అమ్ముకున్నారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రోజు రాజగోపాల్ రెడ్డి గారు ఒక హాట్ టాపిక్గా మారారండి ఇప్పుడు. సో ఆంధ్ర నుంచి వచ్చినటువంటి కొంతమంది గ్రూప్ వన్ పోస్టులు రేవంత్ దగ్గర కొన్నారు, వారి పేర్లను త్వరలోనే బయట పెడతా, అడ్డుకోవాలని చూస్తే ఊరుకోనేది లేదు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. ఆధారాలతో సహా అందరి బండారం మీడియా సాక్షిగా బయట పెడతా, గ్రూప్ వన్ అభ్యర్థులకు అండగా నేను ఉంటా అనేసి ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ కామెంట్ చేయడం జరిగింది సార్. కోర్టు అవకతవకలు జరిగిందని చెప్పిన ప్రభుత్వం అప్పీల్ చేయడం ఏంటిది? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంలో కాంగ్రెస్ పూర్తిగా విఫలమైందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది సార్. సో మొత్తానికైతే తెలంగాణ నిరుద్యోగుల పక్షాన సో రాజగోపాల్ రెడ్డి గారు ఉండబోతున్నారండి. సో గ్రూప్ వన్ విషయంలో దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్ స్టేజ్ వచ్చే వరకు కూడా రేవంత్ రెడ్డి గారు మరి ఒక ఏకపక్షంగా మరి జరగాల్సిందే మరి ఎగ్జాము అనేసి అటు లాఠీ చార్జీలు చేసినా కూడా నిరుద్యోగులను కొట్టు కొట్టు కొట్టి అక్కడ ఉంచారే తప్ప ఎగ్జామ్ మాత్రము ఆపలేదండి. సో ఎందుకు ఇంత బలవంతంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఎగ్జామ్ నిర్వహించారు, కారణం ఏంటిదయ్యా అంటే సన్నిహితులకు ఒక్క పోస్టు ఐదు కోట్లు అమ్ముకున్నారంట. ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు చెప్పే హాట్ టాపిక్ ఇది. సో గ్రూప్ వన్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. గ్రూప్ వన్ పోస్టులను ఐదు కోట్లకు రేవంత్ రెడ్డి అమ్మేశారనేసి బాంబు పేల్చారు. రేవంత్ రెడ్డి తన సన్నిహితులతో కలిసి గ్రూప్ వన్ పోస్టులను ఆంధ్రకు వారికి అమ్మినట్లు ఆయన ఆరోపణలు చేశారు. వారి పేర్లను త్వరలోనే బయట పెడతా అనేసి అడ్డుకోవాలని చూస్తే ఊరుకోను అని హెచ్చరించారు. త్వరలోనే ఆధారాలతో సహా అందరి బయ బండారము మీడియా సాక్షిగా బయట పెడతామనేసి గ్రూప్ వన్ అభ్యర్థులకు అండగా నేనున్నాననేసి మళ్ళీ మెయిన్స్ పెట్టాల్సిందే అని ఆయన డిమాండ్ చేశారు. మెయిన్స్ పెట్టుడు కాదు, ఈసారి గ్రూప్ వన్ ప్రిలిమ్సే పెట్టాలి. ఎందుకంటే ఆల్రెడీ మరి గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నారంటే వాళ్ళు ప్రిలిమ్స్ నుంచే ముందు మెయిన్స్కి వెళ్తారు కాబట్టి మరి అలాంటి వాళ్ళను ముందుగానే తీసేయాలి అంటే మళ్ళీ గ్రూప్ వన్ను యూపీఎస్సీ లాంటి ఒక పెద్ద సంస్థకి ఇచ్చి ఈ యొక్క గ్రూప్ వన్ను నిర్వహించాలి. ఇప్పటికే తెలంగాణలో రెండు మూడు సార్లు గ్రూప్ వన్ విఫలమైందండి. సో ఒకటి కాదు, రెండు కాదు, మూడు సార్లు విఫలమైంది దీంతో. సో అటు బీఆర్ఎస్ టైంలో రెండు సార్లు, ఇప్పుడు కాంగ్రెస్ టైంలో ఒకసారి, దాదాపు ఐదు కోట్లకి ఇప్పుడు బేరసారాలు చేస్తున్నటువంటి రేవంత్ రేవంత్ రెడ్డికి మరి ఈ యొక్క నిరుద్యోగులు ఏం చెప్పాలో ఇప్పుడు మీరే చెప్ చెప్పాలి. ఎందుకంటే మొన్నటిదాకా ఉద్యోగాలు ఇస్తా అనేసి చెప్పుకొని వస్తుండు, కానీ ఇప్పుడు మాత్రము బయటపడింది. ఇప్పుడు రే రాజగోపాల్ రెడ్డి గారే స్వయంగా రాజగోపాల్ రెడ్డి గారే మీడియా సాక్షిగా చెప్తా అనేసి చెప్తున్నారు. సో చూడాలి సార్, మొత్తానికైతే నిరుద్యోగులకు అన్యాయం చేయాలనేసి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చూడడానికి ప్రయత్నిస్తున్నారనేసి ఇక్కడ రాజగోపాల్ రెడ్డి చెప్తుండు. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా మీడియా సాక్షిగా కూడా చెప్తారు. సో చూడాలి, గ్రూప్ వన్ సంబంధించినటువంటి మన రాష్ట్రంలోని అత్యున్నత పోస్టులు, ఈ పోస్టులను అమ్మేయడం ఏంటి దరిద్రం లేకపోతే మరి ప్రజాప్రభుత్వంలో ఇలాంటి పోస్టులను అమ్మే కార్యక్రమం పెట్టుకున్నారా ఏంటిది అనేసి ఈరోజు ప్రశ్నించడం జరిగింది సార్ రాజగోపాల్ రెడ్డి. సో మొత్తానికైతే తెలంగాణలో గ్రూప్ వన్ అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ఈ యావత్తు తెలంగాణ మొత్తము ఈ గ్రూప్ వన్ మీదే ఎదురు చూస్తున్నారు. ఇంత పెద్ద పోస్టులు దాదాపుగా ఐదు వందల అరవై మూడు పోస్టులు, ఇంత భారీ ఎత్తున పోస్టులు రా కాబోయే డిఎస్పీలు, డిప్యూటీ కలెక్టర్లు వీళ్ళే. మరి అలాంటి పెద్ద పోస్టులను మరి ఆంధ్ర వాళ్ళకి ఎట్లా అమ్ముకున్నారో మరి వాళ్ళు ఖచ్చితంగా చెప్పాల్సిన విషయమే. యావత్తు ఈ మూడు లక్షల తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యతగా ఇప్పుడు సీఎం గారికి ఉన్నది. లేకపోతే విద్యార్థులు మరో తెలంగాణ ఉద్యమం చేపట్టే ఉద్యమం కూడా ముందుందనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి త్వరలోనే బయట పెడతారనేసి సార్ చెప్పడం సార్. సో ఇది ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.